పట్టణంలో కూడా అన్న ఇట్లనే గ్రౌండ్ ఉంది, నేను చిన్న ఉన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నా. ఆడ కూడా మీరు ఒక 10 కోట్ల రూపాయల స్పోర్ట్స్ గ్రౌండ్ ఇవ్వాల్సిందిగా మీ అందరిని మిమ్మల్ని కోరుతా ఉన్నా అన్న. అట్లనే అన్న ఇల్లంతకుంటలో మండల హెడ్ క్వార్టర్లో MD office, MRO office, police station లేదన్నా, దయచేసి అది కూడా శాంక్షన్ చేయాలని కోరుతా ఉన్నాను అన్న. మొన్న మీరు వీణవంక మండలం హెడ్ క్వార్టర్కి మీ నాయకత్వంలో మీరు కేసీఆర్ గారికి చెప్తే నాకు 30 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి జియో కూడా ఇచ్చిండన్న అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరియు నాయించెరు కూడా మీరు ఇవ్వాలని కోరుకుంటూ ఇంకొక మాట అన్న, ఏమంటే ఏమన్నది లాస్ట్ ఏమడగ ఎక్కువ ఒక్కటే మాట. రాముల వారి గుడి మీద నుంచి వచ్చినా మనం గుడి దగ్గర ఆగలే. ఈసారి ఆడ కళ్యాణం అవుతుంది ప్రతి ఏప్రిల్లో, మీరు ఖచ్చితంగా ఆ గుడికి కళ్యాణానికి రావాలని కోరుకుంటా ఉన్నాను అని చెప్పి చెప్తా ఉన్నాను. తెలియజేస్తూ ఇప్పుడు నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మాట్లాడిద్దామా అన్నతోనే వద్దా? మాట్లాడిద్దామా వద్దా? మాట్లాడిద్దామా వద్దా? మాట్లాడిద్దామా వద్దా? మాట్లాడిద్దామా? మాట్లాడిద్దామా? పక్కానా? పక్కానా? చెప్పాలా పేరు? పిలవాలనా? మీరు ఎదురు చూస్తున్నా? స్వాగతం పలుకుతారా? పక్కానేనా? ఏ నమ్మకం వస్తలేదు బిడ్డ, చెప్పాలా వద్దా? పిలవాలా? గౌరవనీయులు మన ప్రియతమ ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ గారి తనయుడు ktr గారిని ఇప్పుడు ఈ వేదికను సంగించి ప్రసంగించాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఒకసారి దద్దరిలోనే దద్దరిలోనే.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ఇంతేనా? జర్ర జర్ర మీ jammikunta దమ్మందకింతేనా? ఇప్పుడే మావాడు, ఇప్పుడే కౌశిక్ రెడ్డి ఏమో, అరే అరే జర్ర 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 మీ దండం, మీ దయ, నా చెవులలో పెడకురు. అరే నీకు దండం పెడతారా భయ్, కూర్చో కూర్చో. ఇప్పుడే కౌశిక్ రెడ్డి ఏమో మీ సిరిసిల్ల కంటే మేము బాగా పవర్ఫుల్ అని ఆయన చెప్పే, మీకేమో గూతెళ్తలేదు. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. సరే, నేను వచ్చిన పని అయిపోయింది, బయలుదేరాల మరిగా. గౌరవనీయులు, ఈరోజు jammikunta లో హుజూరాబాద్ నియోజకవర్గంలోని ప్రతి గ్రామం నుండి, ప్రతి పట్టణం నుండి ఇంత పెద్ద ఎత్తున జన సమీకరణ చేసి బ్రహ్మాండంగా ఈరోజు